మీ ఊర్లో మీరు చూడండి పది మంది ఇరవై మంది కొన్ని గ్రామాల్లో వందల మంది వేరే రాష్ట్రాలకు వెళ్ళారు వేరే దేశాలకు వెళ్ళారు ఆ రోజు నేను ఒక ఆయుధం వాళ్ళకి ఇచ్చా ఆయుధమే ఐటి అక్కడ వాళ్ళకంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరికైనా అనుమానం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పేటిఎం బ్యాచ్కి అనుమానం ఉంటే నేను చెప్పక్కర్లా మీ ఊరికి అడగండి లేకుంటే నీ కొడుకుని అడగండి నీ కూతురు అడగండి వాళ్ళు కూడా నా బెనిఫిషరీసే నా వల్ల బాగుపడిన వాళ్ళు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి రాష్ట్రం ఏంటి రోజు ఏంటి ఇబ్బందులు ఒక విషయం నేను మిమ్మల్ని అందరూ చెప్తున్నా నిన్న ఒక్క రోజు నేను చూశాను ఒక సైకో పరిపాలన ఈ రోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది ఒక మానసిక రోగి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు మొన్ననే విశాఖపట్నంలో మీటింగ్ పెట్టుకున్నారు పెట్టుకోండి విమర్శించండి మాకు బాధ లేదు నా ఫోటోని పావన్ కళ్యాణ్ ఫోటోని వేరే వాళ్ళందరూ ఫోటోలు ఇద్దరు పెట్టి వాళ్ళు అక్కడ చూస్తే బాక్సింగ్ బ్యాగ్స్ పెట్టి దాంతో కొడుతూ కాళ్లతో బూట్ కాళ్ళతో తంతు ఇష్టానుసారంగా చేశారంటే ఇది నాగరిక ప్రపంచం అనుమతిస్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది న్యాయమా మిమ్మల్ని అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇక్కడ పోలీసులు ఉన్నారు నేను ఆ పని డయాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఫోటోకు చేసి మీరు అనుమతిస్తారా అని పోలీసులు అడుగుతున్నా చెప్పండియా మీరు ఏం చేశారు మీరు విశాఖపట్నంలో చేతగాని వ్యక్తులుగా మీరు చూస్తున్నారంటే మేము పడేది ఈ ప్రజల కోసం పడుతున్నాం కానీ ఈ సైకో కోసం కాదు ఒక్క నిమిషం పని నాకు అది ఎందుకు మీ విషయం చెప్తున్నారంటే రాజకీయాల్లోకి వచ్చాం కాబట్టి ప్రజల్ని కాపాడుకోవాలి రాష్ట్రానికి న్యాయం జరగాలి దుర్మార్గుడి చేతుల్లో నుంచి రాష్ట్రాన్ని కాపాడాలంటే ఇలాంటి పనికి మాలిన పనులు పనికి మాలిన సంస్కృతి రాజకీయాలకు తెచ్చా అంటే ఏమనాల తమ్ముళ్ళు అందరూ గట్టిగా చప్పట్లు కూడా నిరసన తెలియజేయండి ఇది తప్పు అని చెప్పండి అది అయిన తర్వాత ఇంకొక బాధ ఇస్తుంది నిన్ననే మాచర్ల దుర్గా